Hello all, welcome back to my page Tej Night Rider. ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో తిరుపతి నుండి తిరుమలకి వెళ్ళే బస్ రూట్ అండి. ఇదైతే ఘాట్ రోడ్డు. మనం ఇక్కడ టోల్గేట్ దగ్గర మన బ్యాగ్స్ అండ్ బస్ అయితే చెకింగ్ జరుగుతుంది. ఆ చెకింగ్ జరిగిపోయి కంప్లీట్ అయిన తర్వాత మనమైతే స్టార్ట్ అయిపోయాము. ఈ వీడియో మొత్తం ఓన్లీ ఘాట్ రోడ్ అయితే ఉంటుంది. మొత్తం థర్టీన్ మినిట్స్ వీడియో అయితే ఉంటుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే వీడియో అయితే ఫుల్గా చూడండి. ఎక్కడ ఇన్ఫర్మేషన్ వంటి ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో ఏమి ఉండదు. జస్ట్ రా ఫొటోస్ని అయితే నేను పోస్ట్ చేస్తున్నాను అనమాట. జస్ట్ తిరుపతి నుండి తిరుమలకి వెళ్ళే ఘాట్ రోడ్ వ్యూ అన్నట్టు నేనైతే పోస్ట్ చేస్తున్నా. సీనరీ వ్యూ అయితే అదిరిపోయింది. అసలు ఎవరు మిస్ అవ్వకుండా వీడియో ఎండ్ అయ్యే వరకు అయితే చూడండి. ఇక్కడ ఎంట్రన్స్లో వినాయక వినాయకుడి గుడి అయితే ఉంది. ఆ గుడి దగ్గర చాలా కార్లు అయితే ఆగుతున్నాయి. దేవుడికి దండం పెట్టుకుని వాళ్ళైతే స్టార్ట్ అవుతున్నారు. కానీ మన బస్సు అయితే అక్కడ ఏమీ ఆగలేదు. బట్ మన జర్నీ అయితే కంటిన్యూగా జరుగుతూనే ఉంది. మనకి ఈ ఈ బస్సు చాలా మంచిగా ఉంది. అందరూ చాలామంది జీప్ ప్రిఫర్ చేస్తారు, కానీ ఘాట్ రోడ్లో జీప్ అయితే ఎవరు ప్రిఫర్ చేయకండి. ఘాట్ రోడ్లో జీప్ ప్రిఫర్ చేయడం వల్ల వేస్ట్ అనమాట. ఎందుకంటే అసలు చాలా ర్యాష్గా అయితే డ్రైవ్ చేస్తారు వెహికల్ని. మోస్ట్లీ బస్సునే ప్రిఫర్ చేయండి, ఆర్టీసీ బస్ని. ఆర్టీసీ బస్సు ఫేర్ వచ్చేసి నైంటీ రూపీస్ ఏమవుతుంది. తిరుపతిలో పికప్ చేసుకుంటాడు, తిరుమలలో డ్రాప్ చేస్తారు. తిరుమలలో మనకి సిఆర్ఓ ఆఫీస్కి దగ్గరలోనే డ్రాప్ చేస్తారు. మనకి నన్ను అడిగితే బస్సు అయితే చాలా సేఫ్టీ. ఎటువంటి యాక్సిడెంట్స్ కానీ ఎటువంటిది ఏం జరగదు. బస్సునే ప్రిఫర్ చేయండి. ఆర్టీసీ బస్సులు అయితే ఉంటాయి. ఏసీ బస్సు ఉంటుంది, నాన్ ఏసీ బస్ కూడా ఉంటుంది. నేనైతే డ్రైవర్ పక్కన సీట్ అయితే తీసుకున్నాను, ఎందుకంటే వీడియో తీద్దామని. నాకు క్యాబిన్ రైడ్ అయితే చాలా ఇష్టం, అందుకని నేను క్యాబిన్ రైడ్ అయితే సెలెక్ట్ చేశాను. ఈ వీడియో మొత్తం కూడా మీకు ఈ సీనరీస్ మొత్తం ఘాట్ రోడ్ ఎలా ఉంటుంది అన్నది అయితే ఉంటుంది. చాలా లెంత్ ఉంది వీడియో, బట్ నేను థర్టీన్ మినిట్స్కి అయితే డ్రాగ్ చేశాను. వెహికల్ అయితే ఇంత ఫాస్ట్గా ఏమీ వెళ్ళలేదు. థర్టీ మినిట్స్ వీడియోని నేను ఫిఫ్టీన్ మినిట్స్కి తగ్గించాను అనమాట. అంటే వీడియోని స్పీడ్ అయితే పెంచాను, అందుకని ఫిఫ్టీన్ మినిట్ ట్వెల్వ్ థర్టీన్ మినిట్స్కి అయితే అయ్యింది. నా వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. దీనికి ప్రీవియస్ వీడియో అంటే నేను హైదరాబాద్ నుంచి అయితే వచ్చాను కదా, ఆ వీడియో మొత్తం కూడా నేను పోస్ట్ అయితే చేశాను. దాని లింక్ ఈ కామెంట్ బాక్స్లో ఫస్ట్ కామెంట్లో పిన్ చేసి పెడతాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చూడండి. అందులో టోటల్గా మొత్తం డీటెయిల్స్ అయితే ఉంటాయి. వీడియో అయితే మిస్ అవ్వకుండా చూడండి. నన్ను ఇలాగే సపోర్ట్ చేసిన సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. Thank you so much. Video అయితే ఎంజాయ్ చేయండి.